నమస్తే సోదరిమణులారా, సోదరులారా, నా పేరు పుట్ట ఆంజనేయులు, CPM Wanaparthy జిల్లా కమిటీ కార్యదర్శి. ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ చట్టం సంబంధించి నరేంద్ర మోడీ ప్రభుత్వము రద్దు చేసి కొత్త పథకం తీసుకురావడం అనేది జరిగింది. దాని గురించి కొన్ని విషయాలు మీ దగ్గర చే షేర్ చేసుకుందామనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరు మీద రెండు వేల నాలుగులోన ఈ చట్టం రావడం జరిగింది. రెండు వేల నాలుగులో బీజేపీ కానీ దాని మిత్రపక్షాలు కానీ, కాంగ్రెస్ కానీ దాని మిత్రపక్షాలు కానీ సొంత బలం రానప్పుడు కమ్యూనిస్టులకు ప్రధానంగా సిపిఎం, సిపిఐ మిగతా వామపక్షాలకు అరవై నాలుగు మంది ఎంపీలు గెలవడం జరిగింది. ఆ సందర్భంగా ఈ వామపక్షాల మద్దతుతోనే ప్రభుత్వం యూపీఏ వన్ రావడం జరిగింది. యూపీఏ వన్ మీరు మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు, మేము మద్దతు ఇవ్వాలంటే మీరు వలసలు పోతున్నారు, పేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి గ్రామాల్లో ఉపాధి గ్యారంటీ చేయాలి అని చెప్పి సాధించడం జరిగింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వామపక్షాల పోరాటం వల్ల, ఒత్తిడి వల్ల, పార్లమెంటులో యూపీఏ వన్ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం వల్ల వచ్చింది ఈ చట్టం. ప్రధానంగా కమ్యూనిస్టులు, ప్రధానంగా సిపిఎం పార్టీ పనైనా చూపండి, తిండి అయినా పెట్టండి అని అనేక సంవత్సరాలుగా ముప్పై నలభై ఏళ్ల నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించడం జరిగింది. తర్వాత ఈ పని హక్కు గ్యారంటీ చేయాలని చెప్పి పట్టుబట్టడం జరిగింది. అందులో భాగంగానే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చింది. వంద రోజులు పని గ్యారంటీ సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ పనిలో సమాన పని, స్త్రీలకు కానీ పురుషులకు కానీ సమాన కూలి, సమాన పని సమాన కూలి. ఈ పద్ధతిలో కూలీలో వ్యత్యాసాలు ఉంటాయి గ్రామాల్లో. ఆ స్త్రీలకు తక్కువ కూలి, పురుషులకు ఎక్కువ కూలి ఉండేది. అటువంటిది లేకుండా చేయడం జరిగింది ఈ చట్టం వల్ల. అదేవిధంగా యువతీ యువకులు పని లేక చాలా నిరుద్యోగంతోన చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నిరుద్యోగులంతా కూడా ఈ ఉపాధి హామీ డిగ్రీలు చదివినా పీజీలు చదివినా తప్పదని పరిస్థితిలోన ఆ పని చే చేయడం అనేది జరిగింది. వృద్ధులు ఈ పని చేసి జీవనం జీవనం సాగించడం జరిగింది. ప్రధానంగా కరువు కాలంలోన, అదేవిధంగా ఆర్థిక సంక్షోభం, గ్రామీణ సంక్షోభ కాలంలోన ఈ పని చాలా ఉపయోగపడింది. గ్రామాల్లోన పేదల యొక్క జీవనోపాధి పెరిగింది, జీవన స్థితిగతులు కూడా పెరగడానికి కారణమైంది. అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వము, నరేంద్ర మోడీ ప్రభుత్వము ప్రధానంగా Viksit Bharat guarantee for Rozgar and ఉమ్, Ajeevika mission Gramin V B G Ramji పేరు మీద ఈ బిల్లును నిన్ననే పార్లమెంటులో ఆమోదం తీసుకోవడం జరిగింది. పార్లమెంటులో దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రతిపక్షాలన్నీ కూడా కూడబలుక్కొని పట్టుబట్టి దాన్ని వెనక్కి కొట్టాలని అనేక రకాల ఆందోళనలు చేసిన, ఈ బిల్లు పా పేపర్లను పార్లమెంటులో చించి పారేసిన, పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేసిన, ఎంత చేసినా ఈ మూజువాని ఓటుతోన నరేంద్ర మోడీ మొండిగా ఈ దీన్ని ఒక పథకాన్ని బిల్లును పాస్ చేసుకోవడం జరిగింది, ఆమోదం తీసుకోవడం జరిగింది. అది నిన్ననే అంటే డిసెంబరు పద్దెనిమిదిన ఇది ఆమోదం పొందింది. ఈ రోజు నుంచి డిసెంబరు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇది అమల్లోకి వచ్చేసింది. వాస్తవంగా ఇది ఏంది, ఇది రావడం వల్ల ఏమి నష్టం అని చెప్పారంటే, ఇంతకుముందు ఉన్న అది పథకం కాదు, అది చట్టం. ఈ చట్టం వల్ల ఈ తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, పది శాతం నిధులు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి ఇప్పటి వరకు ఉన్న చట్టం ప్రకారం. ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకొచ్చిన బిల్లు ఆమోదమైంది. ఏమంట అంటే అరవై శాతం నిధులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నలభై శాతం నిధులు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలని చెప్పి ఈ పద్ధతుల్లో భారం వేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక ఇబ్బందులతో ఉన్న రాష్ట్రాలు ఇక ఈ చట్టాన్ని, ఈ పనినే పట్టించుకునే పరిస్థితి ఉండదు. కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు సంబంధించి బడ్జెట్లో కుదింపు చేసి పరిమితి చేసి క్రమక్రమంగా పొమ్మన లేక పొగబెట్టినట్లు ఈ పనిని మొత్తం తొలగించే పద్ధతిలోన ఈ పథకం కాబట్టి స్కీమ్ అన్నప్పుడు వాళ్ళకు అవసరం ఉంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు, తొలగించవచ్చు. కాబట్టి ఈ పద్ధతిలో ఈ పేద ప్రజల యొక్క నోటికాడి కూడు గుంజుకోవడం అనేది జరిగింది. వాస్తవంగా ఇది మహాత్మా గాంధీ పేరు మీద ఉన్న చట్టాన్ని ఈరోజు G V B G Ramji పేరు మీద మార్చడం జరిగింది. మహాత్మా గాంధీని చంపిన నాథూరామ్ గాడ్సే, రామ్ అంటే నాథూరామ్ గాడ్సే అని ఏదైతే ఉందో ఆ రామును ఈరోజు పెట్టుకోవడం జరిగింది. రామ భక్తులకు ఉపయోగపడుతుంది అన్నట్టుగా కూడా ఉండొచ్చు. లేదంటే నాథూరామ్ గాడ్సే అంటే మహాత్మా గాంధీని చంపినోని పేరు ఈరోజు మళ్ళా తెర మీదకి తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి వీళ్ళు మొత్తం ఏంటంటే ఒక నయాపాసిస్టు విధానంతో ముందుకోతున్న పరిస్థితి ఉంది. ఈ ఇప్పటికే రైతు వ్యతిరేక మూడు వ్యవసాయ చట్టాలను వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించి వెనక్కి కొట్టడం జరిగింది పదమూడు నెలలు పోరాటం వల్ల. మళ్ళీ ఇప్పుడు కార్మికులకు వ్యతిరేకంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. అంటే రైతులకు శత్రువు ఈ బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా కార్మికులకు శత్రువు ఈ బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పేదలకు శత్రువు ఈ బీజేపీ ప్రభుత్వం అని చెప్పి రుజువు చేసుకున్నది. కార్పొరేట్లకు అనుకూలం, ఆదానికి అంబానికి పెద్ద పెద్ద స్వదేశీ గుత్త కంపెనీలకు, ప్రధానంగా గుజరాత్ ధనవంతులను శతకోటీశ్వరులను చేసేదానికి వీళ్ళు అనుకూలం. కాబట్టి ఈ విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మనము ఉద్యమాలు నిర్మించాల్సిన అవసరం ఉంది. ఈ సిపిఎం పార్టీ ఇప్పటికే పిలిపించింది, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేయాలని చెప్పి, ఈ బిల్లు ప్రతులను దగ్ధం చేయాలని చెప్పి పిలిపివ్వడం జరిగింది. పెద్ద ఎత్తున గ్రామీణ పేదలంతా కూడబలుకొని రోడ్ల మీదకి రావాలి, పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించాలి. దీనికి వ్యతిరేకంగా మనం ముప్పై కోట్ల మందికి పనికొస్తున్న ఈ పనిని, ముప్పై కోట్ల మంది గ్రామీణ పేదలు బతుకుతున్న ఈ పనిని సంబంధించి తొలగించడం జరిగింది. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నిధులు తగ్గిస్తూ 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 పూర్తిగా తొలగించడం జరిగింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించాలి. ఏదైతే రైతులు పట్టుదలతో పోరాడి సమస్యల పోరాటాలు నిర్మించి ఈ రైతు వ్యతిరేక మూడు వ్యవసాయ చట్టాలను ఎట్లా ఎరికికొట్టినరో, ఇప్పుడు ఈ వ్యవసాయ కూలీలు కూడా ఈ ఉపాధి హామీ చట్టాన్ని మళ్ళీ నిలబెట్టుకునే దానికోసము ఆ ఇప్పుడు తీసుకొచ్చిన ఈ విబిజీ రామ్జీ ఈ చట్టాన్ని ప- పథకాన్ని దీన్ని వెలికి కొట్టేదానికోసము తప్పకుండా మళ్ళీ పాత చట్టం రావాలని, అదేవిధంగా మహాత్మా గాంధీ పేరును తొలగించమంటే జాతిపిత, స్వాతంత్రోద్యమ నాయకుడు జాతిపిత, ఆయన పేరును తొలగించమంటే ఆయనను అవమానించడమే. కాబట్టి మహాత్మా గాంధీ వారసులు ఎవరైతే ఉండరో అందరూ కూడా భారతీయులు తిరుగుబాటు చేయాలి. ఇది ఇది కూలీలకు సంబంధించింది అని ఉద్దేశం కాకుండా కూలీలు అంటే నిరుపేదలు కాబట్టి వాళ్ళకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. మేధావులు, యువతీ యువకులు, నిరుద్యోగులు, పేద ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమించాలి, దీనికి నాయకత్వం వహించాలి. ఈ బిల్లును ఇప్పుడు ఆమోదం పొందిన చట్టాన్ని సంబంధించిన పథకాన్ని వెనక్కి కొట్టేదానికోసము మనం మళ్ళా పాత చట్టాన్ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని మళ్ళా సాధించుకునే దానికోసం పెద్ద ఎత్తున ఉద్యమించాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.